గోవింద.
గోవింద.
భక్త మహాశైలారా, శ్రీ యాదాద్రి లక్ష్మీ నారసింహస్వామి వారి దివ్య సన్నిధానంలో అత్యంత వైభవపేతంగా గత చరిత్ర కంటే కూడా వంద రెట్లు ఎక్కువగా స్వర్ణ గోపుర విమాన ఛాయలో ఈ నవాన్నిక పాంచరాత్రాగమ శాస్త్ర దివ్యాగమోక్త ప్రయుక్తమైనటువంటి ఈ తిరుకల్యాణ మహోత్సవం మహావైభవంగా శ్రీమద్వేదమార్గ ప్రతిష్టాపనాచార్యులు శ్రీ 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 పరమహంస పరివ్రాజకాచార్య వర్యులు, ఈ దేవస్థాన మహదాచార్య వర్యులైనటువంటి వామనా వానమామలై పీఠాధిపతుల యొక్క మంగళాశాసన పూర్వకముగా మహావైభవంగా నిర్వహణ చేయబడుతూ ఉంది. ఈరోజు ఛత్ర చామరాది ఉపచారాల చేత స్వామివారు తిరుకల్యాణానికి వేంచేసినారు. వేంచేయగానే స్వామివారికి మంగళ నీరాజనాదులు, అర్ఘ్యపాద్యాది ఉపచారములు అన్నీ సమర్పించగానే కళ్యాణ మహోత్సవ తంతు ప్రారంభమైంది. స్వామివారి యొక్క సైన్యాధ్యక్షుడైనటువంటి శ్రీ విశ్వక్సేనుని ఆరాధించి ఆ తదుపరి మన అంతరింద్రియాలు బాహ్యేంద్రియాలు పరిశుద్ధం కావాలి, మన తెలంగాణ రాష్ట్రమంతా యావత్ ప్రపంచమంతా కూడా సస్యశ్యామల భరితమై ఉండాలి, శుద్ధీకృతమై ఉండాలి అనే పవిత్ర భావన చేత స్వర్గలోకంలోని విరజానది తీర్థాన్ని, శ్రీ మహావిష్ణువు పాదతీర్థమైనటువంటి జాహ్నవి తీర్థాన్ని, సకల పుణ్య నదుల యొక్క తీర్థాన్ని ఆ బంగారు కలశంలోకి ఆవాహన చేసి అనంతరం శాంతి మంత్రముల చేత అభిమంత్రించి కళ్యాణ మంటపాన్ని, మన అంతరింద్రియ బాహ్యేంద్రియాలని శుద్ధిపరచుకున్నాం. అనంతరం రక్ష్యాపేక్షాం ఉపేక్షతే అన్నట్టుగా స్వామివారు భక్తులను సర్వకాల సర్వావస్థలందు కూడా రక్షించి తీరుతాను అని చేసినటువంటి మహాప్రతిజ్ఞ ఏదైతే ఉందో ఆ ప్రతిజ్ఞను స్వామివారికి గుర్తు చేయటానికా అని అన్నట్లుగా రక్షాబంధన అనేటువంటి వైదుష్య కార్యక్రమాన్ని ఇప్పుడు మన ఆచార్యవర్యులు చేయబోతున్నారు. రక్షాబంధన ఎందుకోసం? ఒక పవిత్రీకృతమైనటువంటి దీక్షను తీసుకున్నప్పుడు ఆ లక్ష్యం నెరవేరటానికి మన శరీరము, మన శరీరంలో ఉండబడేటువంటి నాడీ మండలమంతా కూడా మహా చైతన్యవంతం వచ్చి స్వామివారి కైంకర్యం కావచ్చు, స్వకీయమైన కైంకర్యం కావచ్చు, రోగ నిరోధక శక్తిని కలిగి ఉండి మహామేధోశక్తిని మధింపజేసి లక్ష్యాన్ని సిద్ధింపజేయడం కోసం మన శరీరంలో ఉండబడేటువంటి ఇడా పింగళ సుషుమ్న అనేటువంటి నాడీత్రయాన్ని బంధీకృతం చేసి సంబంధ బాంధవ్యం కలుపుకోవడానికై ఆ హరిద్ర సూత్రాన్ని మనము ధరిస్తాం, స్వామికి ధరిస్తాం. తద్వారా స్వామివారి యొక్క అభయం మనకి సిద్ధిస్తుంది. మనము కూడా స్వామి యందు వినమ్రతతో భక్తిగా ఉండడం కోసం మన మనస్సు అంతఃకరణ అన్నీ కూడా పవిత్రీకృతం కావడం కోసం రక్షాబంధనం అనేటువంటి కార్యక్రమం జరుగుతున్నది. అనంతరము అన్ని ఆశ్రమాల్లోకెల్లా గృహస్థాశ్రమే శ్రేయోదాయకమైనటువంటిది. ఆ శ్రేయోదాయకమైనటువంటి గృహస్థాశ్రమాన్ని స్వామివారికి స్వీకరింపజేయడం కోసం స్వామివారి మామగారైనటువంటి సముద్రుడు రెండవ యజ్ఞోపవీత దారాన్ని వేస్తారు. అలాంటి వైదిక కార్యక్రమాలు అన్నింటినీ కూడా మనం చూసి సేవించి తరిద్రాం. ఒక్కసారి గోవిందనామం చెప్పండి అయ్యా. గోవిందా యాదాద్రివాస గోవిందా గోవిందా గోవిందా.
గోవింద, గోవింద,
ఓం వాస్తోష్పదే ప్రతిజానేభ్యస్మాన్ స్వావేశో అనమేవో భవానః.
అదా
యత్తే మహే ప్రదదన్నో జుషస్తసన్నయేధి ద్విపదే సంచతుష్పదే.
వాస్తోష్పదే శక్మయా సగుం దదాతే సక్షీమహిరణ్వయా గాతుమత్యా.
క్షేమముతయోగే వరన్నో యూయం పాద స్వస్తిభిः సదా నః.
అమేవః వాస్తోష్పదే విశ్వారూపాణ్యా విశన్
సఖా సుషేవయేధినః.
శుభగం శుభం స్వస్త్యేనంత క్షమనిష్టనే విర్మహద్భూతం వాయసం
దేవతానాం
సురగ్నమింద్ర సగుం సమత్సు బృహద్యశో నామివారుహేమ అగుం హోముచమాంగీర్సంగయం జస్వస్యాత్రేయం మనసాయతార్క్ష్యం
ప్రయతవాణః శరణం ప్రపద్యే స్వస్తి సంబాధే శుభయన్నో అస్తు.
శుభగం శుభం అదశ్రియాది
దేవీనాం పాణిగ్రహణముత్తమం సర్వకళ్యాణజననం సర్వశత్రునివారణం ఆయుర్వృద్ధికరం నృణాం పుత్రశ్రీ కీర్తివర్ధనం ఉద్వాహ దివసే ప్రాప్తే ముహూర్తే దేశికోత్తమః పృథక్ దేవస్య దేవ్యాశ్చ పత్నీయాత్ కర్మ కౌతుకం.
తస్యాయం శ్రీ
ప్రయోగః యాదాద్రి లక్ష్మీనారసింహస్వామినః
విభవం విస్తారయన్న
దేవస్య తండులపూర్ణపాత్రే త్రాతారమితి మధ్యే అష్టదళ పద్మం లిఖిత్వా ఓం త్రాతారమింద్రమవితారమింద్రగుం
హవే హవే సుహవగుం సోరమింద్రం
హువేన చక్రం పురుహోతమింద్రగు స్వస్తి నో భగవాధాత్వింద్రః.
శక్తిమావాహ ఓం విమలాయై నమః.
ఓం విమలాయై నమః.
ఓం కమలాయై
ఓం
ఓం
నమః.
ఉత్కర్షిణ్యై నమః.
ఉత్కర్షిణ్యై
ఓం
ఓం క్రియాయై
నమః.
క్రియాశక్తి
నమః.
ఓం కీర్త్యై నమః.
ఓం కీర్త్యై నమః. ఓం లక్ష్మ్యై నమః.
ఓం తుష్ట్యై నమః.
ఓం తుష్ట్యై నమః.
ఓం పుష్ట్యై నమః.
ఏవమావాక్య తదుపరి
వాక్య
తదుపరి స్వర్ణసూత్ర చతుర్గిణనాగవల్లీ దళక్రముఖబలానుజ వజ్రవైఢూర్య పుష్యరాగ నీల హరిద్రాన్నిధాయ
స్వర్ణసూత్రదుర్గుణాగవల్లి కులక్రమకబలానుజ వజ్రవైఢూర్య గోమేధిక పుష్యరాగ నీల హరిద్రాన్నిధాయ హేమాంగులీయ మకరకుండల మనోహరైః
దుకూల వస్త్రే హేమాంగులీయ మకర కుండల మనోహరైః పాత్రే పరిశోభితం ఛత్రచామరాదుపచారైः సహ వైష్ణవపూర్వకం కళ్యాణ మండపం ఆగత్య
శ్రీ వైష్ణవ
ప్రసుక్మంత్రేతి మంత్రేణ వేదికో
ప్రసుక్మంత్రేతి మంత్రేణ వేదికోపరినిక్షిపేత్.
ఓం ప్రసుగ్మందాధియసానస్య సక్షణి వరేభిర్వరాగుం అభిషప్రసీదత
ధియసానస్య వరేభిర్వరాగుం అభిషుప్రసీదత
అస్మాకం
అకమింద్ర ఉభయం యుజోషతి యత్సౌమ్యస్యాంధసో బుబోధతే క్షరారుజవः సन्तు బంధాయేభిः సఖాయో యంతి నో వరేయం సమర్యమాసం భగో
సౌమ్యస్యాంధసో అనృక్షరా సమర్యమాసం
సమర్యమాసం భగో
నో నినీయాः సంజాస్పత్యగం సుయవమస్తు దేవాః.
భగో నో నినీయాः సంజాస్పత్యగం సుయమస్తు దేవాః.
యుంజానప్రదేవాగారం ప్రవేశ్య
వివాహాగారం ప్రవేశ్య
ఓం యుञ्जाన ప్రథమం మనస్తత్వాయ సవితా ధియः
ప్రథమం మనస్తత్వాయ సవితా ధియः
అగ్నిర్జ్యోతిర్నిచాయ
అగ్నిజ్యోతిర్నిచాయ పృథివ్యా అధ్యాభరత్ మనసా దేవాన్ సువర్యతో ధియా దివం
యుక్తాయ మనసా దేవాన్ సువర్యతో ధియా దివం బృహజ్యోతిః
బృహజ్యోతిః
జ్యోతిఃకరిష్యత సవితా మృదువాదితా యుక్తేన మనసా వయం దేవస్య
కరిష్యత సవితా యుక్తేన మనసా వయం దేవస్య సవితుత్సవే గేయాయ శక్త్యై
సువర్గేయాయ శక్త్యై దేవస్యార్ఘ్యపాద్య ఆచమనాదికం దత్వా విభో సకరలోకేశ
దేవస్యార్ఘ్యపాద్యాచమనీయాన్ దత్వా
కరలోకేశ విష్ణు జిష్ణు హరే
విష్ణో జిష్ణో ప్రభో హరే.
మేధ్యా భోగేరర్ఘ్యాది విక్రమాద్
అర్ఘ్యపాద్యాచమనాదికం దత్వా పూర్వోక్తేవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం అస్య శ్రీమద్భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య పురుషోత్తమస్య జగత్కుటుంబినః అవతీర్ణస్య శ్రీ నృసింహస్వామినః అస్యాః భగవతో దేవదేవ్యాః శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయక్యాః జగత్కుటుంబిన్యాః జగద్రక్షణార్థమవతీర్ణ్యాః శ్రీ మహాలక్ష్మ్యాః గోదాదేవ్యాశ్చ పాణిగ్రహణాధికారసిద్ధ్యర్థం ఆదౌ కౌతుకధారణాఖ్యం కర్మ కరిష్యే.
విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ భగవతో దేవదేవోత్తమస్య అవతీర్ణస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయక్యాः రక్షణార్థమవతీర్ణ సిద్ధ్యర్థం అదౌ కర్మ కరిష్యే ఇతి
ఇతి సంకల్ప్య
సౌవర్ణ కౌతుకం సుగంధేనానులిప్య
నానులిప్య ధూపేనాధివాస్య అర్యమన మంత్రేణాభిమంత్ర్య
ధూపేనాధివాస్య అర్యమనమితి మంత్రేణాభిమంత్ర్య
ఓం అర్యమనం బృహస్పతిమింద్రం దానాయ చోదయ
యమనం బృహస్పతి
వాచం
విష్ణుగం సరస్వతీగం సవితారం చ వాజినం
సోమగుం రాజానం
సోమగుం రాజానం
రాజానం వరుణమగ్నిమన్వారభామహే ఆదిత్యాన్ విష్ణుగం సూర్యం బ్రహ్మానం చ బృహస్పతిం.
ఆదిత్యాన్
కౌతుకదేవతాభ్యో నమః.
అగ్నిరా
అగ్ని.
ఆయుష్మాన్ సవనస్పతిభిరాయుష్మాన్
పంచభిర్
తేన త్వాయుషాయుష్మంతం కరోమి.
ఆయుష్మంతం కరోమి.
సోమ ఆయుష్మాన్ స ఓషధీభిరాయుష్మాన్ తేన త్వాయుషాయుష్మంతం కరోమి.
ఆయుష్మంతం కరోమి.
ఆయుష్మాన్
సదక్షిణాభిరాయుష్మాన్ తేన త్వాయుష్మంతం కరోమి.
సదక్షిణాభిరాయుష్మాన్ తేన త్వాయుషాయుష్మంతం కరోమి.
బ్రహ్మాయుష్మంత బ్రాహ్మణే
ఆయుష్మత్ బ్రాహ్మణైరాయుష్మత్తేన త్వాయుషాయుష్మంతం
ఆయుషాయుష్మంతం కరోమి.
దేవా ఆయుష్మంతస్తే మృతేన ఆయుష్మంతస్తే
ఆయుష్మంతస్తేన త్వాయుషాయుష్మంతం కరోమి.
త్వాయుషాయుష్మంతం కరోమి.
రక్షాసూత్రేషు ఓం శ్రీం శ్రియై నమః శ్రియమావాక్య.
రక్షాసూత్రేషు శ్రియంచమావాక్య ఓం శ్రీం శ్రియై నమః.
ఓం రం సహస్రారహుంపడో సుదర్శనమావాక్య షడంగన్యాసం కృత్వా ఓం సామిత్యాది
హుంపడు న్యాసం కృత్వా
షడంగన్యాసం కృత్వా ఓం శ్రాం హృదయాయ నమః.
షణ్న్యాసం కృత్వా ఓం హృదయ ఓం
ఓం శ్రీం
ఓం శ్రీం శిరసే
శ్రీం శిరసే
శిరసే స్వాహ. ఓం
స్వాహ.
స్వాహ.
శ్రౌం శిఖాయై వషడ్.
ఓం శ్రీత్రాయ
ఓం శ్రీం కవచాయ హుం.
ఓం శ్రౌం నేత్రాభ్యాం
ఓం
ఓం సహస్రాయ
వౌషడ్.
శ్రాహస్త్రాయ భటు.
భటో
పద్మముద్రాం వనమాలాముద్రాం ప్రదర్శ్య
ముద్రాం ప్రదర్శ్య సుదర్శన చక్రముద్రాం ప్రదర్శయేత్.
ఓం నయశ్చక్రాయ విద్మహే సహస్ర
య విద్మహే సహస్రజ్వాలాయ ధీమహి
తన్నశ్చక్ర ప్రచోదయాత్.
సుదర్శన గాయత్ర్యా అభిమంత్రయేద్.
అభిమంత్రియాదు.
షోడశోపచారైరభ్యర్చ్య
హస్తయోర్ఘ్యం సమర్పయామి.
పాదయోః పాద్యం సమర్పయామి.
ముఖే ఆచమనీయం సమర్పయామి.
ఔపచారిక స్నానం సమర్పయామి.
ఔపచారిక
స్నానాంతర శుద్ధాచమనీయం సమర్పయామి.
వస్త్రయుగ్మం సమర్పయామి.
వస్త్రార్థం సమర్పయామి.
ద్వాదశ ఊర్ధ్వపుండ్రార్ధమక్షతాన్ సమర్పయామి.
యజ్ఞోపవీతం సమర్పయామి.
దివ్య శ్రీచందనం సమర్పయామి.
హరిద్రాచూర్ణసహిత కుంకుమాది సుగంధ పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి.
అధ పుష్పై పూజయామి.
సుపరిమళ ధూపమాగ్రాపయామి.
సాక్షాత్ దీపం సందర్శయామి.
ధూపదీపానంతరం షడ్జస్కాల ఫలం నివేదయామి.
కాశ్మీర ఫలోపార నివేదనం సమర్పయామి.
ప్రోక్ష్య పరిశిచ్య
శోషణదాహన ప్లావనాదిభిర్విశోధ్య ద్రయా అమృతీకృత్య గ్రాసముద్రయా నివేదయేత్.
షుడయముద్రయామృతే కృత్వా
ఓం దేవస్య త్వా ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం పూష్ణోహస్తాభ్యామాదదే.
సవితుప్రసవే బాహుభ్యాం
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
ఉత్తరాభూషణం సమర్పయామి.
హస్తౌ ప్రక్షాళయామి.
పాదౌ ప్రక్షాళయామి.
తాంబూలం సమర్పయామి.
అతో దేవ అవంతు నో యతో విష్ణుర్విచక్రమే.
పృథివ్యా సప్తధామభిः
తాంబూలం సమర్పయామి. మంగళ నీరాజన దీపం
కర్పూర నీరాజనం దర్శయామి. హిరణ్యపాత్రం మదో
త్రమ్మదో పూర్ణం దదాతి.
మదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి.
మదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి. ఏకదేవ యజమానాయుస్తేజో దదాతి.
ఏకదేవ యజమాన ఆయుస్తేజో దదాతి.
మంత్రపుష్పం సమర్పయామి.
సమర్పయామి. గోవింద
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ
లక్ష్మీ నారసింహస్వామి గోవింద
గోవింద
రమా రమణ గోవింద,
గోవింద
ధాత్రీ రమణ గోవింద.
గోవింద
అనయాజ్జాన ఆవాహనాది షోడశోపచార పూజయావాయిత రక్షాసూత్రస్య శ్రీమన్నారాయణ సుప్రీత సుప్రసన్నో వరదో భవతు.
వాహనాది షోడశోపచార పూజయ ఆవాహిత సుప్రీతాః సుప్రసన్నాః వరదో భవతు.
వాయిద్యం దేవస్య జితంతైమంత్రేణ దక్షిణకరే కంకణం బద్ధ్వా.
గోవింద. స్వామివారి కళ్యాణంలో భాగంగా రక్షాబంధన కైంకర్యం జరుగుతోంది. ఈ ఘట్టాన్ని తిలకించండి. గోవిందా
గోవింద. యా జగర్థమగవన్నింద్ర సంవతే పారావతం యత్పురుషం భృతం శరభాయ ఋషిబంధవే.
నింద్ర సున్వతే గోవిందా. అందరూ గట్టిగా ఒక్కసారి చెప్పాలి గోవిందా.
గోవింద
ఓం విశ్వేత్తాదే
తాదే సవనేషు ప్రభాచాయ
యా జగర్థ భగవన్నింద్ర సున్వతే పారావతం యత్పురుషం భృతం వస్వపావృశరభాయ ఋషిబంధవే.
సున్వతే ఆరావతం పురుషం స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారి ఏడో రోజున సాయంకాలం పురవీధులలో కళ్యాణ మహోత్సవంలో రక్షాబంధన కైంకర్యం జరుగుతోంది.
గోవింద. ఓం బృహద్ధ
గోవిందా.
నక్షత్రభుద్వృద్ధవృద్ధయం దృష్టభోజస్వమిదముగ్రవీరౌ ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సకరేణ రక్షా
దుష్టభోజ సుముఖముగ్రవీరం ఇంద్రస్తోమేన మధ్యమిదం వాదేన రేణ రక్షా రక్షాబంధన మహోత్సవం.
సుముహూర్తో అస్తు.
గోవిందా.
గోవింద.
దేవస్య పునరాచమని ఆచార్య ప్రాణానాయమ్య
ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం సుపతిథౌ శ్రీ నృసింహస్వామినః అనంతరాశ్రమయోగ్యతా సిద్ధ్యర్థం శుశ్రుదత్త ద్వితీయ సువర్ణ.
అస్య శ్రీ ఆశ్రమాధికార్యా సిద్ధ్యర్థం స్వస్వదత్త ద్వితీయ సువర్ణ.